గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
గురు సాక్షాత్ పరం బ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులు నమస్కారం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, గురువారం, బహుళ షష్ఠి నుండి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతువు, మాఘమాసం, బుధవారం, కృష్ణ చతుర్థి వరకు గల గోచార గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, కుటుంబ విషయాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ప్రతికూలత తగ్గించుకోవడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి అని అనేక విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో ఉండే ముఖ్యమైన పండగలు ఏంటి? మనకి వచ్చేది మాఘమాసం. మాఘమాసం ఈ ఫిబ్రవరి నెలలో ఎటువంటి పండగలు ఉండబోతున్నాయి ముఖ్యమైన మనం చూస్తే కనుక ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వసంత పంచమి, పదహారు రథసప్తమి మరియు భీష్మాష్టమి, ఇరవయో తారీఖు భీష్మ ఏకాదశి, ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి మహామాఘి. ఈరోజు ఈ మాసంలో నదీ స్నానాలు, సూర్యారాధన శ్రేష్టమైన ఫలితాలను ఇస్తాయి. ఫలితాలకు వెళ్లే ముందు గోచార గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం. మేషరాశిలో గురువు సంచారం చేస్తున్నాడు. అలాగే కన్యలో కేతువు. ధనుస్సు రాశిలో కుజుడు ఫిబ్రవరి నాలుగు వరకు, ఐదో తారీఖు నుండి మకర రాశిని వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శుక్రుడు ధనస్సులో పదకొండు వరకు, తదుపరి మకర రాశిలో సంచారం. కుంభరాశిలో బుధుడు పద్దెనిమిది వరకు, మకర రాశిలో పంతొమ్మిది నుండి కుంభరాశిలో సంచారం. కుంభరాశిలో శని, మీనంలో రాహువు. చంద్రుడు చిత్తా నక్షత్రమైన కన్యారాశి నుండి బయలుదేరి సంచారం ప్రారంభించి పన్నెండు రాశుల మీదుగా సంచారం పూర్తి చేసుకొని హస్తా నక్షత్రంతో తన సంచారాన్ని ఈ మాసంలో ముగిస్తున్నాడు. ఈ రకమైన గ్రహ గోచార ఆధారంగా ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన రెండు, మూడు, నాలుగు పాదాల వాళ్ళు, అలాగే శ్రవణ నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళు, ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో పుట్టిన వాళ్ళందరికీ కూడా మకర రాశి అవుతుంది. రాశ్యాధిపతి శని. ఫిబ్రవరి మాసంలో రాశ్యాధిపతి శని మాసం అంతా కూడా ద్వితీయంలో స్వక్షేత్ర స్థితి సంచారం చేస్తున్నాడు. అలాగే తృతీయ దృష్టి చతుర్థ భావం పైన, సప్తమ దృష్టి అష్టమ భావం పైన, దశమ దృష్టి లాభస్థానం పైన. మరియు రాశిలో నాలుగు గ్రహాలు రవి, బుధ, కుజ, శుక్ర ఈ సంయోగం వల్ల కూడా ఈ మాసం అంతలో మకర రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మాసం ప్రారంభంలో చాలా మటుకు దశమ లాభాధిపతులు కుజ శుక్రులు ఇద్దరు కూడా వ్యయస్థానంలో సంచారం చేయటం వలన కార్యాలయంలో కొంచెం కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. అంటే మీరు ఈ మాసంలో చక్కగా ఆలోచించి తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చక్కగా ఫలిస్తాయని చెప్పవచ్చు. భాగస్వామి వ్యాపారాల విషయంలో కూడా అనుకూలతలు బాగానే ఉన్నాయి. ఇంటి వాతావరణం కూడా మీకు ఎలా ఉంటుందంటే ఒక రకమైన ఆత్మవిశ్వాసాన్ని చేసే విధంగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా ఈ మాసం చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. మాస ప్రారంభంలో వ్యయస్థానంలో కుజ శుక్రుల సంచారం, దీనివల్ల కొంచెం ఆరోగ్య విషయంలో చిన్నపాటి సమస్యలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇక్కడ కొంచెం జాగ్రత్త తీసుకోండి. కానీ ఇదే సమయంలో కళాకారులు ఎవరైతే ఉంటారో వారికి మంచి అవకాశాలు, నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ఆ అవకాశాలు కూడా చక్కగా లాభిస్తాయని కూడా చెప్పవచ్చు మనకి ఈ మాసంలో. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి తాత్కాలికంగా ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది, దానివల్ల కొంచెం ఉపశమనం లభిస్తుంది. అంటే చిన్నపాటి ఉద్యోగం అయినా సరే ఈ మాసంలో ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి దొరికే అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి పదిహేను తర్వాత చతుర్థాధిపతి కుజుడు రాశిలో సంచారం చేయటం వలన మీకు ఎలా ఉంటుందంటే ఒకసారి కొంచెం ఒక్కొక్కసారి కోపం పెరగటానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఉచ్చస్థితి అయిన తర్వాత కుజుడు మనకి రాశిలో సంచారం చేస్తున్నట్టు ఉచ్చస్థితి మకర రాశి కుజుడికి, దానివల్ల మీకు అనవసరం కొంచెం ఉద్రిక్తమైన వాతావరణం, ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువ అవుతాయి అన్నమాట. కోపం ఇలాంటివన్నీ ఎక్కువ కనిపిస్తుంది. దానివల్ల మీకు ఏంటంటే స్నేహితులతో కానీ ఇంట్లో బంధువులతో కానీ వీళ్ళందరితో కొంచెం అనవసర విషయాలు ఒక రకమైన ఎనర్జీ ఎక్కువ పెరగటం వల్ల కూడా అత్యుత్సాహంతో చేసే పనుల వల్ల కొంచెం ఇబ్బందులు రావటం, ఘర్షణపూర్ణమైన వాతావరణం ఉండటం, రాశిలో నాలుగు గ్రహాల సంయోగం దా వాతావరణం వల్ల కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే రావాల్సిన ధనం సమయానికి చేతికి అందకపోవడం వల్ల రుణాలు చేసే పరిస్థితి కూడా కనిపిస్తోంది. అశాంతి కూడా పెరుగుతుంది. అబ్బా ఏంటి ఏం చేసినా ఎందుకు రావట్లేదు అని ఒక భావన అనమాట. ఎందుకంటే నాలుగు గ్రహాలు విరుద్ధ స్వభావాలు కలిగిన గ్రహాలు రాశిలో కలుస్తున్నాయి, దానివల్ల కొంచెం ఇబ్బంది ఏర్పడుతుంది. ఆ ఎనర్జెటిక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే కొంచెం వీలైనంత వరకు శాంతంగా ఉండటానికి ప్రయత్నపూర్వకంగా కొంచెం నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటానికి చేస్తే కనుక చాలా మటుకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే వ్యవసాయదారులకు కానీ పారిశ్రామికవేత్తలకి ఎలా ఉంటుందంటే పరీక్షా సమయంగా ఉంటుంది. ఈ ముందు వెయ్యి గొయ్యి వెనకాల నుయ్యి అంటాను చూసారా, అలాగా ఏది చేస్తే ఏది జరుగుతుంది అని ఒక ఒక విపత్కరమైన పరిస్థితి లాగా కూడా ఎక్కువగా అనిపిస్తుంటుంది. ప్రారంభించిన పనులన్నీ కూడా కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలే దానివల్ల కొంచెం అశాంతి చిరాకు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి పనులు అవుతాయి, మనం టెన్షన్ పడ్డంత మాత్రం పనులు అవ్వకుండా నిదానంగా చేసుకుంటే కనుక చాలా మటుకు దీనికి ప్రిపేర్ అయి ఉండండి మానసికంగా ఇలా ఉండబోతోంది అన్న విషయానికి. అలాగే ఈ రుణ సమయానికి డబ్బు చేతికి అందకపోవడం, రుణాలు చేసే పరిస్థితి పెరగడం, రుణభారం పెరగడం, ఇంటికి ఇంటికి కావాల్సిన వస్తువులు కొనాలన్నా ఇంటికి సంబంధించి ఏ పనులు చేయాలన్నా కూడా వాటిలో ఇబ్బందులు ఏర్పడటం, ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. ఎందుకంటే చతుర్థ భావంలో నాలుగు గ్రహాలు కలయిక ఇలాంటి విపత్కరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ మాసంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు. అష్టమాధిపతి రాశిలో సంచారం సంచారం ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు, ఆకస్మిక ఆరోగ్యమైన ఖర్చులు ఉండటం కానీ, దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివన్నీ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే మొత్తం మీద మకర రాశి వారికి కొంచెం రాశిలో నాలుగు గ్రహాల సంయోగం చతుర్గ్రహ కూటమి ఏర్పడటం వలన కొంచెం ఇబ్బందిమైన పరిస్థితులు, అశాంతి, మీకు బాడీలో కొంచెం ఎనర్జీ లెవెల్ పెరగటం, దానివలన కొంచెం కలహాలు కానీ ఉంటా ఉంది. కాబట్టి మొదటి నుంచి కూడా దీనికి సిద్ధమయ్యి అనవసరమైన ఖర్చులు మీకు ఏమున్నాయో వాటి ప్లాన్ చేసుకొని సరైన ఆహారం తీసుకుంటూ మెడిటేషన్ చేయటం ఇవన్నీ చేయటం వల్ల చాలా మటుకు కూడా మనం దాన్నే మనం పాజిటివ్గా కూడా మార్చుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అనుకూలమైన ఫలితాల కోసం ప్రతిరోజు కూడా చక్కగా పొద్దున్నే సూర్యారాధన చేసుకోవడం, సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే కుజగ్రహం, గురుగ్రహం, శనిగ్రహాల దగ్గర దీపారాధన చేయడం కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. శనివారం నాడు కుదిరితే కనుక శివాలయ దర్శనం చేసుకోండి, శివుడికి అభిషేకం చేయించుకోండి, ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇప్పటిదాకా చెప్పిన గోచార గ్రహ ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరిగింది. కానీ ఫలితాలు చూసినప్పుడు మన వ్యక్తిగత జాతకం చాలా ముఖ్యమైనది. వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితి అంటే మనం పుట్టినప్పుడు మన గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి, ఇప్పుడు చెప్పిన గోచార గ్రహాలు ఏ రాశుల మీదుగా ఏ గ్రహాల మీదుగా సంచారం చేస్తున్నాయి అని చూసుకొని, అలాగే మనకి ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు ఏమిటి, ఆ గ్రహాల మీద ఎటువంటి గోచార గ్రహాలు జరుగుతున్నాయి, ఎటువంటి గ్రహాలు దృష్టిలో ఉన్నాయి ఆ దశానాథుడు భుక్తినాథుడు చూసుకుని దాని ప్రకారంగా ఈ ఫలితాలను సరి చూసుకుంటే కనుక మీకు ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఇవి జనరల్గా సాధారణంగా చెప్పబడిన ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పబడని గ్రహించగలరు. చెప్పిన పరిహారాలు మటుకు చక్కగా అందరూ పాటించండి.
దానివలన ఈ మాసం అంతా కూడా మీకు గ్రహానుకూలతలు పెరుగుతాయని చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్.